వైసీపీ హయాంలో రాష్ట్రంలో జరిగిన మద్యం కుంభకోణంలో కీలక పరిణామం చోటు చేసుకుంది. దందాలో సంపాదించిన నల్లధనాన్ని వైట్గా మార్చేందుకు మాజీ మంత్రి పెద్దిరెడ్డి కుటుంబ సంస్థ PLR ఖాతాను వినియోగించినట్లు సిట్ అనుమానిస్తోంది. ఈ మేరకు 2019 అక్టోబర్ నుంచి 2024 మే వరకు లావాదేవీల వివరాలు ఇవ్వాలని సంబంధిత బ్యాంక్ మేనేజర్కు నోటీసులు ఇచ్చింది. అటు 19న విచారణకు హాజరు కావాలని మిథున్ రెడ్డికి మరోసారి తాఖీదులు పంపించారు. వైసీపీ ప్రభుత్వంలో పార్టీలో నంబర్ 2గా అధికారం చలాయించిన మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుటుంబ సంస్థ అయిన PLR projects private limited bank ఖాతా నుంచి అనుమానాస్పద లావాదేవీలు జరిగినట్లు మద్యం కుంభకోణంపై దర్యాప్తు చేస్తున్న సిట్ గుర్తించింది. జగన్ పాలనలో నూతన మద్యం విధానం అమల్లోకి వచ్చిన 2019 అక్టోబర్ 1 నుంచి 2024 మే 31 మధ్య ఆ సంస్థ బ్యాంకు ఖాతా నుంచి జరిగిన లావాదేవీలన్నింటినీ విశ్లేషిస్తోంది. గత ప్రభుత్వ హయాంలో చోటు చేసుకున్న వేల కోట్ల విలువైన మద్యం కుంభకోణానికి ఈ లావాదేవీలతో సంబంధమున్నట్లు భావిస్తోంది. నల్లధనాన్ని వైట్ గా మార్చేందుకు ఈ ఖాతా ఉపయోగించినట్లు అనుమానిస్తోంది. ఈ నేపథ్యంలోనే PLR projects private limited కు చెందిన ఖాతా నంబర్ 20092501613 నుంచి 2019 అక్టోబర్ 1 నుంచి 2024 మే 31 మధ్య జరిగిన లావాదేవీలతో పాటు ఆ ఖాతాకు సంబంధించిన కేవైసీ, ఫోన్ నంబర్ సహా సమగ్ర వివరాలన్నీ ఇవ్వాలంటూ గత నెల 18నే విజయవాడలోని బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర మేనేజర్కు నోటీసులిచ్చింది. అవి తాజాగా వెలుగు చూశాయి. మనీ ట్రయల్లో భాగంగా సిట్ ఈ వివరాలన్నింటినీ సేకరించి విశ్లేషిస్తోంది. PLR projects private limited లో మిథున్ రెడ్డి తల్లి స్వర్ణలత, భార్య లక్ష్మీ దివ్యారెడ్డికి వాటాలున్నాయి. 2024 సార్వత్రిక ఎన్నికల నామినేషన్ సందర్భంగా మిథున్ రెడ్డి ఎన్నికల సంఘానికి సమర్పించిన అఫిడవిట్లో తన భార్య లక్ష్మీ దివ్యారెడ్డికి PLR projects లో వాటాలున్నట్లు చూపించారు. మిథున్ రెడ్డి తల్లి స్వర్ణలత 2024లో పుంగనూరు నుంచి పోటీకి నామినేషన్ వేసినప్పుడు సమర్పించిన అఫిడవిట్లోనూ PLR projects లో తనకు వాటాలున్నట్లు పేర్కొన్నారు. మద్యం కుంభకోణంలో బిగ్ బాస్ తర్వాత కీలక పాత్రధారి మిథున్ రెడ్డే అనే ఫిర్యాదులు ఉన్నాయి. మద్యం సరఫరా కంపెనీలతో సంప్రదింపులు జరపటం, అడిగినంత ముడుపులు ఇచ్చేందుకు అంగీకరించిన సంస్థలకే సరఫరా ఆర్డర్లు దక్కేలా చూడటం, వారి నుంచి వసూలు చేసిన ముడుపులు బిగ్ బాస్ కు చేర్చడంలో ఆయనే మాస్టర్ మైండ్ అనేది ప్రధాన ఆరోపణ. కసిరెడ్డి రాజశేఖరరెడ్డిని ముందు పెట్టి ముడుపుల వసూళ్ల కోసం ఏడంచెల హవాలా నెట్వర్క్ రూపొందించి దాన్ని పర్యవేక్షించారని ఫిర్యాదులు ఉన్నాయి. ఈ కుంభకోణంలో మిథున్ రెడ్డి ప్రమేయంపై సిట్ ఇప్పటికే కీలక సమాచారం సేకరించింది. ఈ నెల 18న విచారణకు రావాలంటూ సిట్ అధికారులు మిథున్ రెడ్డికి తొలుత నోటీసులిచ్చారు. దాని ప్రకారం ఆయన శుక్రవారం విచారణకు హాజరు కావాల్సి ఉంది. ఈలోగా తన విచారణను ఆడియో వీడియో రికార్డు చేయాలంటూ ఆయన హైకోర్టును ఆశ్రయించగా దాన్ని కోర్టు తిరస్కరించింది. ఈ నెల 19న విజయవాడ కమిషనరేట్లోని సిట్ కార్యాలయంలో విచారణకు సాక్షిగా హాజరు కావాలంటూ తాజాగా గురువారం సిట్ మరోసారి ఆయనకు నోటీసులిచ్చింది. మిథున్ రెడ్డితో పాటు కొన్ని డిస్టిలరీల యజమానులను కూడా అదే రోజు విచారణకు పిలిచింది. వారందరినీ కలిపి విచారించే అవకాశముంది.